హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? TELUGU GATE ఛానల్కి స్వాగతం. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్టకేలకు మనమైతే ఫ్లైట్ అయితే ఎక్కామండి. చార్లెట్ ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎక్కడం జరిగింది. ఫ్లైట్ ఎక్కిన తర్వాత ఇంక మనకి నాకు ఎక్కడ వీడియో తీసుకోవడానికి అయితే అవకాశం రాలేదు, ఎందుకంటే విండో సీట్ రాలేదు, మధ్యలో వచ్చింది. మళ్ళీ ఇది మనం దిగుతున్నాము. దిగేటప్పుడు ఈ వీడియో దిగేటప్పుడు ఇంక పాపం నేను వీడియో తీసుకుంటుంటే ఆవిడ కొంచెం పక్క తప్పుకున్నారు, తీసుకోండి అని చెప్పేసి. ఇది వచ్చేసి అంటే ఒక రెండు గంటల జర్నీ ఏం పట్టినట్టుంది చార్లెట్ నుండి ఇక్కడికి రావడానికి. ఈ టూ అవర్స్ జర్నీలో మనం పొద్దు పొద్దున్నే ఫ్లైట్ ఎక్కాం కాబట్టి మామూలుగా అయితే ఏమి ఇవ్వరు ఈ ఫ్లైట్లో. ఈ రోజైతే కొంచెం వాళ్ళైతే టీ అను ఒక బిస్కెట్ ప్యాకెట్ అయితే ఇచ్చారు, ఏదో స్నాక్ ఐటమ్ లాగా ఇచ్చారు. బ్రేక్ఫాస్ట్ అలా ఏం తినకుండా ఎక్కుతారు కదా అందరూ, అందుకని చెప్పేసి డ్రింక్ దగ్గర డ్రింకు, కాఫీలు, టీలు ఏవి కావాలంటే అవి అయితే ఇచ్చారు. ఇది మామూలుగా లోకల్ ఎయిర్పో ఫ్లైట్ కాబట్టి దీంట్లో అంత ఏమి ఇవ్వరు, వాటర్ బాటిల్లు కూడా ఇవ్వరు మామూలుగా అయితే. ఇంక ఈరోజు ఎటాకు పొద్దు పొద్దున్నే కావటం వల్ల కానీ ఏదన్నా కానీ వాళ్ళు ఏదో పాపం ఆకలితో ఉన్నామని ఏదో కొంచెం స్నాక్ అయితే ఇచ్చారు. ఫ్లైట్ అయితే ఆగింది, మనం బయటకు వెళ్తున్నాము. ఇంకా హాయ్ హాయ్ బాయ్ బాయ్ చెప్పుకుంటూ అందరికి బాయ్ బయటకు వెళ్ళాలి. బయటకు వెళ్ళేటప్పుడు ఈ ఫ్లైట్లో తెలుగు వాళ్ళు, ఇండియా వెళ్ళే వాళ్ళు ఎవరు రాలేదు, ఎందుకంటే చార్లెట్ నుంచి వస్తుంది కాబట్టి. మేమిద్దరమే వస్తున్నాం. అదిగో ఇద్దరు అక్కడ ఉన్నారు, వీల్ చైర్ రెడీగా ఉన్నాయి అనమాట. ఎందుకంటే ఆల్రెడీ వీల్ చైర్ అనేది పెట్టున్నాం కాబట్టి వాళ్ళిద్దరు రెడీగా ఉన్నారు. ఇక వచ్చి ఎక్కాము. ఎక్కిన తర్వాత ఈ ఎయిర్పోర్ట్ కూడా చాలా పొడవు ఉంది. అంటే ఈ ఎయిర్పోర్ట్లు అన్నీ కూడా పొడవులు ఎక్కువను ఎడల్పులు తక్కువ ఉన్నాయి. ఉండటం వల్ల మనం దిగి వెళ్తుంటే కొంత లెక్క వెళ్ళిన తర్వాత ఇంకా వీడియో తీయొద్దన్నారు. ఎయిర్పోర్ట్ చూపించడం మరి ఎందుకో వాళ్ళు ఇష్టపడలేదు, వద్దు మేడం అన్నారు. సర్లే అని చెప్పేసి మనం ఆపేసాం కెమెరా. కొంచెం దూరమే దిగగలిగాము. ఎయిర్పోర్ట్ అంతా కూడా ఇది బాగానే ఉంది, పెద్ద ఎయిర్పోర్టే. ఇది పగలొచ్చాం కాబట్టి పన్నెండు అయింది. టూ అవర్స్ జర్నీ మనకి, two hours two and half అంతే, పెద్దగా ఏం లేదు. ఇక్కడికి వచ్చేకల్లా లెవెన్ థర్టీ అంతే, లెవెన్ థర్టీ కాదు ట్వెల్వ్ థర్టీ అలా అయినట్టుంది. ట్వెల్వ్ థర్టీ అయింది, పన్నెండున్నర. పన్నెండున్నరకి మనమైతే ఎయిర్పోర్ట్లో దిగాము. దిగిన తర్వాత మనకి మళ్ళీ నెక్స్ట్ ఫ్లైట్ అయితే మనకి రెండున్నరకు ఉంది. రెండున్నర, ఇది పగలే, రెండున్నరకు ఉంది. రెండున్నర అంటే మనకి మినిమం ఒక మూడు గంటలు రెండున్నర గంటలకు పైనే ఉంది వెయిటింగ్ టైము. ఈ మాత్రం ఉంటేనే మనకి ఉపయోగం ఉంటుంది. ఇంక వాళ్ళైతే మమ్మల్ని తీసుకొచ్చి మనం ఎక్కడైతే ఏ గేట్ దగ్గర అయితే మనం ఫ్లైట్ ఎక్కుతామో అక్కడైతే వదిలిపెట్టారు వీల్ చైర్ వాళ్ళు. వీల్ చైర్ లేదు అంటే మాత్రం కనుక్కోవటం కష్టం. ఇక్కడంటే కొంచెం టైం ఎక్కువ ఉంది, కానీ ఎక్కువ ఉన్నా కూడా ఏంటంటే మనం ఈ ఎయిర్పోర్ట్లు చూడం కాబట్టి చూడని ఎయిర్పోర్ట్లో రావటం కొంచెం కష్టమే. ఎవరైనా సరే కొత్తగా వెళ్ళే వాళ్ళకి, పెద్దోళ్ళు కనుక వస్తున్నారు ఇండియా నుంచి అంటే వాళ్ళకి ఎక్కువగా వీల్ చైరే ఇస్తా పెడతారు. వీల్ చైర్ పెడితేనే వాళ్ళు రాగలుగుతారు. ఎందుకంటే మనం ఇప్పుడు మీరు గమనించారు కదా, మనం ఫ్లైట్ దిగాము, చార్లెట్ ఎయిర్పో ఎయిర్పోర్ట్లో ఎక్కిన ఫ్లైటు ఇక్కడ ఊస్టన్ అంట, ఇది ఊస్టను. దిగంగానే వాళ్ళైతే రెడీగా ఉన్నారు. మా ఇద్దరమే మేమిద్దరమే ఉంది ఈ ఫ్లైట్లో వీల్ చైర్ కోసం ఉన్నవాళ్ళమి. ఇక వాళ్ళు ఇద్దరు ఉన్నారు కాబట్టి ఆ ఇద్దరు కోసం రెండు అయితే తీసుకొని వచ్చారు చైర్స్. లేదంటే మనం వాక్ చేస్తాము అని వాళ్ళతో చెప్పినా కూడా సరే అంటారు, ఏదైనా పర్లేదు చేయగలిగితేనే నడుచుకుంటూ వెళ్ళొచ్చు. వాళ్ళు వెనకడితి తీసుకెళ్ళి వాళ్ళు చక్కగా ఎక్కడైతే మనం ఫ్లైట్ ఎక్కుతామో అక్కడ దించేసి వస్తారు. లేదంటే అందులోనే కూర్చుంటామంటే కూర్చోబెట్టుకుని అయినా తీసుకెళ్తారు. ఇక అలా తీసుకొచ్చారు. మనకి ఎలాగో వెయిటింగ్ టైం చాలా ఉందిలే అని చెప్పేసి ఇంక ఎయిర్పోర్ట్ చూస్తున్నాము. ఎయిర్పోర్ట్ చూడటానికి కూడా ఏంటంటే మళ్ళీ ఎయిర్పోర్ట్ మొత్తం కూడా మనం వెనక్కి వెళ్ళి చూసి అంత అయితే లేదు. ఏదో మనం కూర్చున్నాం, ఎక్కడైతే కూర్చున్నామో నెంబరు గేట్ దగ్గర అక్కడే చూస్తున్నాము. చూసి ఏమన్నా ఫుడ్ తిందామని చెప్పేసి వెళ్ళాము. ఫుడ్ తిందామని చెప్పేసి వెళ్తే ఇక్కడ కూడా అంతా సిస్టమ్, కార్డు గీయటము, లేదంటే మన ఇండియా కార్డులు పనికిరావు, మనీ కట్టాలి అంటే నో చెప్తున్నారు. అలా ఎలాగో తిప్పలు పడి క్యాష్ అయితే ఇచ్చాము, అది కూడా డాలర్సు ఇస్తే తీసుకున్నారు. ఒక పిజ్జా వచ్చేసి పద్నాలుగు డాలర్లు అంటాము, ఎందుకంటే ఆ టూ అవర్స్ జర్నీ, అదే టూ అవర్స్ ఇంకా లేట్ ఉంది కదా అని చెప్పేసి. ఇదే మనం ఎక్కబోయే ఫ్లైట్. ఈ ఫ్లైట్ ఏంటంటే వాళ్ళు రెడీ చేస్తున్నారు. రెడీ అంటే ఏం లేదు, అందులో ఉన్న వేస్ట్ తీసేయటము, అంతకుముందు ఏమన్నా అందులో చెత్త చెదారం అంతా వేస్తారు కదా, అదంతా తీసి క్లీన్ చేసి వీళ్ళు ఏదో పైప్ ఒకటి ఎక్కించారు. ఆ పైపు ఎక్కించి తీస్తున్నారు. మరి ఏది ఎందుకు అన్నది నాకైతే పెద్ద ఐడియా లేదు, అది షార్ట్ వీడియోలో ఉంది. ఎవరన్నా ఏదైనా చూస్తే దాన్ని తెలిస్తే ఏమన్నా కామెంట్స్ పెట్టండి. ఇక మనమైతే ఫ్లైటు ఎక్కడానికైతే వెళ్తున్నాము. మనం కూర్చున్న దగ్గర నుండి కిందకి డౌన్లోకి వెళ్తున్నాము. డౌన్లోకి వెళ్ళిన తర్వాత ఫ్లైట్ ఎక్కాలి. ఇది టైం వచ్చేసి ఇప్పుడు త్రీ అలా అయినట్టుంది. త్రీకి మనం ఇక్కడ ఫ్లైట్ ఎక్కితే, ఇది త్రీకి ఫ్లైట్ ఎక్కితే మళ్ళీ మనం ఎప్పుడు దిగుతాము? రేపు సాయంత్రానికి దిగుతామా? రేపు సాయంత్రం అంటానికి లేదు, ఎందుకంటే ఇది ఇక్కడ ఇది అమెరికన్ టైం కదా. అమెరికన్స్ టైం ఎలా ఎంత ఇప్పుడు త్రీ అయింది. త్రీ అయితే మళ్ళీ మనం అక్కడ అబుదాబీలో దిగాలి. అబుదాబీలో దిగే టయానికి సాయంత్రం, సాయంత్రం కాదు పగల్లో రెండున్నరకు ఏమో, అంటే పద్నాలుగు గంటల జర్నీ అయితే ఉంది. కాకపోతే అబుదాబీ వచ్చేసరికి టైం ఎంత అవుతుంది అన్నదైతే చెప్పడానికి లేదు. అబుదాబీ టైం వేరు, అమెరికా టైం వేరు, ఇండియా టైం వేరు. ఈ ఫ్లైట్లు ఎక్కేటప్పుడు మాత్రం మైండ్ పోయిద్దంటే నమ్మండి. ఏదన్నా అనుకోకుండా ఇండియాకు ఫోన్ చేసో లేకపోతే ఇండియా టైం కూడా మన ఫోన్లో పడుతుంటేనో ఏమో ఓకే, కానీ లేదంటే ఎక్కడ టైం ఎంత అయిందన్నది ఏం అర్థం కాదు మనకి. ఇక్కడ టైం చూసుకున్నాం, ఇప్పుడు ఇక్కడ వచ్చేసి త్రీ అవుతుంది. త్రీకి మనం ఫ్లైట్ ఎక్కుతున్నాము. ఇంకా అబుదాబీలో దిగే టయానికి టైం ఎంత అవుతుంది అన్నది మరి అక్కడ అక్కడ ఆ దేశం టైమే పడిద్ది, కానీ మనకేమో ఇండియా టైం ఏం కనిపించదు. మనం ఫ్లైట్ ఎక్కేటప్పుడు మాత్రం ప్రతిసారి గేట్లో ఉన్న వాళ్ళకి బోర్డింగ్ పాస్ చూపించాల్సిందే. చూపించిన తర్వాతనే వాళ్ళు మనం అటువైపు వెళ్ళాలా ఇటువైపు వెళ్ళాలా అని చెప్తారు. ఎందుకంటే రెండు లైన్లు ఉంటాయి, ఆ రెండు లైన్లో ఏ లైన్కి వెళ్ళాలి అన్నది అయితే చెప్తారు.
Is it fourteen?
Next, next, next.
fourteen B? Uh, twenty-nine. Other side.
Okay, thank you.
The same.
Boarding pass చూపించాము. ఇటువైపు వెళ్ళి కూర్చోండి అని చెప్పారు. చెప్పిన తర్వాత ఇక లోపలికైతే వచ్చాము. లోపలికి వచ్చిన తర్వాత అంతా చీకటిగా కనిపిస్తుంది, ఎందుకంటే విండోలన్నీ కూడా క్లోజ్ చేసి ఉన్నాయి. విండో కొంచెం డార్క్గా కూడా ఉన్నాయి, అందుకని బయట ఉన్న వెలుతురు అయితే లోపలికి కనిపించట్లేదు, అంత చీకటిగా ఉంది. ఈ ఫ్లైట్ వచ్చేసి చాలా పెద్దది, మీరు బయట నుండి చూశారు కదా, చాలా పెద్దగా ఉంటుంది. ఇది ఐదు వందల యాభై నుండి ఆరు వందల యాభై వరకు అయితే సీటింగ్ అయితే ఉంటుంది దీంట్లో. ఈ ఇంకోటి ఏంటంటే ఈ ఫ్లైట్ మొత్తం కూడా మన ఏపీ, తెలంగాణ అంటే ఇండియా మొత్తం, ఇక ఇండియా వాళ్ళు మొత్తం కేరళ కావచ్చు, లేదంటే తెలంగాణ కావచ్చు, ఇంకేదన్నా కానీ చెన్నై కానీ ఇంకందరూ వాళ్ళు మన ఇండియన్సే ఉన్నారు ఈ ఫ్లైట్ మొత్తం కూడా. మాకు కార్నర్లో వచ్చింది సీటు. కార్నర్లో అంటే మాకు ఇంకా వెనక వైపు సీట్ ఉండదు అనమాట, సీట్ ఉండదు, అది బాత్రూము వెనక వైపు. మళ్ళీ బాత్రూమ్ వచ్చింది కదా అని చెప్పేసి ఇక్కడ బాత్రూమ్ స్మెల్ రావండి ఫ్లైట్లో ఎక్కడైనా సరే. బాత్రూమ్లు అన్నది స్మెల్ అస్సలు రావు కొంచెం కూడా. బాత్రూమ్లకి వెళ్తానే ఉంటారు కానీ ఎంత వెళ్ళినా కూడా లోపల వాళ్ళు పెట్టిన ఆ సిస్టమ్ అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ కొంచెం కూడా స్మెల్ రాదు ఫ్లైట్లో బాత్రూమ్ స్మెల్. కార్నర్లో వచ్చింది బాత్రూమ్ ఉంది మా వెనక మార్ల, కానీ చాలా బాగా అనిపించింది ఈరోజు మా సీట్లు అవి కూడా. మొత్తం ఇక మన తెలుగు వాళ్ళే ఉన్నారు, తెలుగు వాళ్ళు, కేరళ వాళ్ళు, చెన్నై వాళ్ళు అందరూ కూడా. ఇక ఇది మన ఇండియా వచ్చే ఫ్లైట్ కాబట్టి ఇండియాకి సంబంధించిన వాళ్ళు, అంటే ఇండియా వచ్చేది కాదు, అబుదాబి వస్తుంది ఫ్లైటు. ఇక అందరూ ఇండియా వాళ్ళే ఉంటారు ఈ ఫ్లైట్లో, అంతా తెలుగు మాట్లాడే వాళ్ళు ఉన్నారు, ఇంకా వేరు వేరు వాళ్ళు కూడా ఉన్నారు.
మూడున్నర అయింది. ఈ ఫ్లైట్ ఇది ఎక్కడ ఏదన్నారు, ఇది ఎయిర్పోర్ట్, ఇది ఏ ఎయిర్పోర్ట్ ఇది ఐడియా లేదు కదా.
Busan.
Bhushan Bhushan airport నుంచి
బూసన్ నుంచి అబుదాబి
అబుదాబికి వెళ్ళాలి. కాకపోతే ఇప్పుడు టైం ఎంత అయిందంటే మూడు బావి అయింది. ఇది మూడు ఇరవై ఐదు అయింది.
మూడు ఇరవై ఐదు.
ఇది నాలుగు గంటలకు బయలుదేరిద్దంట. కానీ ఇంకా టైం అయితే హాఫ్ అన్ అవర్ ఉంది. హాఫ్ అన్ అవర్ దాకా ఇంకా ఇది వెయిటింగ్ మనకి. అది అన్నీ క్లోజ్ చేస్తున్నారు ఇప్పుడే వాళ్ళు. అంటే ఈ ముందు వైపు ఫుల్ అయినాయి, ఫుల్ అయిన వరకు క్లోజ్ చేస్తున్నారు.
ఇంకా
Huh? No, just uh, because we misscanned uh, some of the boarding passes. Don't miss. See your uh, boarding pass? Are you seated here? No. No.
Boarding pass కావాలా?
Yeah.
ఎక్కిస్తానే ఉన్నారు.
అదే బ్యాక్ ఇంకా ఖాళీ ఉంది, అంటే వెనక మార్ల ఖాళీ ఉంది ఇంకా చాలా. ఆ ఖాళీ ఉన్న ఖాళీ.
తను వచ్చేసి ఇప్పుడు బోర్డింగ్ పాస్ అడిగారు కదా. బోర్డింగ్ పాస్ ఎందుకు అడిగారంటే ఇక్కడ మా పక్కన ఒక సీట్ అయితే ఖాళీ ఉంది. ఖాళీ ఉండటం వల్ల నేనేంటంటే మామూలుగా మా ఇద్దరి మధ్యలో ఖాళీ కాదు, అది ఒక విండో పక్కన ఉంది. విండో పక్కన ఎవరు రాలేదు కదా, వాళ్ళు వచ్చినప్పుడు లేద్దాంలే అని చెప్పేసి నేను విండో పక్కన కూర్చున్నాను. ఆ మధ్యలో ఖాళీని తను గమనించలేకపోయారు. గమనించలేక పాప రెండు సార్లు మూడు సార్లు వచ్చి చూసి ఇక ఆ తర్వాత అక్కడ ఖాళీ ఉంది కదా, మీరు ఈ సీటా ఆ సీటా అని అడిగారు. ఆ పక్క సీట్ అంటే ఓకే నో ప్రాబ్లం అనుకుంటే ఇంకా అప్పుడు రాసుకొని వెళ్ళారు. ఏదైనా వాళ్ళు ఏంటంటే సీట్లు ఎన్ని ఖాళీ ఉన్నాయి ఫ్లైట్లు అన్నది అయితే చూసుకున్నారు. మనం ఫ్లైట్ అయితే ఇక బయలుదేరటానికి రెడీ అవుతుంది. ఇక సీట్ బెల్ట్ అలా కూడా పెట్టుకోమని చెప్పారు. ఇక్కడ విండో ఏమన్నా ఓపెన్ అయిద్దేమో బయట చూద్దామంటే విండో అయితే ఓపెన్ అవ్వట్లేదు. ఎందుకంటే ఫ్లైట్ స్టార్ట్ చేసేటప్పుడు ఆ విండోలు ఓపెన్ అవ్వవు అని చెప్పేసి చెప్పారు. తర్వాతనే ఓపెన్ అవుతాయి అంట. అదంతా కూడా డార్క్గా బ్లూ కలర్లో కనిపిస్తుంది. వెనక మరల బాత్రూమ్ రావటం ఒకటి మనకి ఇబ్బంది లేకుండా ఉంది. ఇంకోటి ఏంటంటే మనకు సీటు కూడా ఒకటి ఖాళీ ఉండటం కూడా ఈరోజు జర్నీ అయితే చాలా ప్రశాంతంగా జరిగింది. బ్యాక్ పెయిన్ ఉండటం వల్ల ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నాను నేను. కొంచెం ఏదన్నా పండుకోవాలి అన్నా కూడా ఈరోజు అయితే మనకి ఫ్లైట్లో అవకాశం వచ్చింది. ఆ ఫ్లైట్ ఇంతవరకు ఎప్పుడు నాకు ఇంత అవకాశం అయితే రాలేదు. ఇప్పుడు ఎన్నిసార్లు తిరిగినా కూడా
సీట్ బెల్ట్ ఒకటి పెట్టుకోమన్నారు. ఈ సీట్లు కూడా ఒకటి ఎత్తమన్నారు పైకి. సీట్లు ఇలా డౌన్లో ఉండకూడదని చెప్పేసి సీట్లన్నీ కూడా పైకి ఎత్తమన్నారు.
ఆ సీటు ఖాళీ ఉండటం వల్ల ఆ జర్నీ కొంచెం ఈసారి ఫ్రీగా అనిపించింది. ఎందుకంటే మనం ఏదన్నా కొంచెం కాసేపు అన్నా కొంచెం అలా పండుకోవటానికి కానీ లేదంటే ఫ్రీగా కూర్చోటానికి కానీ కొంచెం ఫ్రీగా అనిపించింది. లేదంటే కాళ్ళు అలానే కదలకుండా ఆ సీట్లు అయితే మరీ చిన్న చిన్నగా ఉంటాయి. ఆ సీట్లు అలానే కదలకుండా కూర్చొని కూర్చొని కాళ్ళు నొప్పులు వస్తాయి, బ్యాక్ పెయిన్ వచ్చింది, అల్లాడిపోయాను పోయినసారి వెళ్ళేటప్పుడు కానీ మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు, అంతకుముందు వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా సరే. ఈసారి మాత్రం అలా ప్రాబ్లం లేకుండా కొంచెం ఈ ఫ్లైట్ వరకు అయితే జర్నీ అయితే చాలా హ్యాపీగా అనిపించింది. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లైట్, ఇంకా మనం థర్డ్ ఫ్లైట్ కూడా ఎక్కాలి. థర్డ్ ఫ్లైట్ ఎక్కాలి. థర్డ్ ఫ్లైట్ ఎక్కడానికి మళ్ళీ అక్కడ ఆ ఎయిర్పోర్ట్లో ఎంత రచ్చ జరిగిందంటే ఒకటే గోల. ఆ గోల అంతా కూడా మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఎందుకంటే ఇందులో మనకి టైం సరిపోదు. అది ఇంకా మళ్ళీ ఇంకో పదిహేను నిమిషాల వీడియో ఏమైనా ఉన్నట్టు ఉంది. అది అబుదాబి ఎయిర్పోర్ట్లో వెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళీ అదంతా కూడా మళ్ళీ అక్కడైతే బాగానే గందరగోళం జరిగింది. ఆ గందరగోళం అంతా కూడా మళ్ళీ తీసుకొచ్చి ఈ వీడియోలో పెట్టడం ఎందుకు అని చెప్పేసి పెట్టట్లేదు. ఫ్లైట్ అయితే బయలుదేరింది. ఎయిర్పోర్ట్ చుట్టూ కనుకైతే వాటర్ అయితే చాలా కనిపిస్తున్నాయి. మనం వెళ్ళేటప్పుడు కనిపిస్తున్నాయి, అలానే వచ్చేటప్పుడు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఫ్లైట్ అయితే బయలుదేరింది. ఇక్కడ నుంచి ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఉండదు. ఇదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి TELUGU GATE ఛానల్ని. Thank you. Next వీడియోలో కలుద్దాం.